తిరుపతి అర్బన్ సుబ్బారెడ్డి నగర్ అది. గత 23 సంవత్సరాలుగా నేను dairy farm నిర్వహిస్తున్నాను. అనేక రకాల పొదుగువాపులు చాలాసార్లు వచ్చాయి. వచ్చి రొమ్ములు పోవడము, ఆవులే పనికి రాకుండా పోవడము అలాంటి చాలాసార్లు జరిగింది. కానీ ఇప్పుడు మాస్టిగోల్డ్-హెచ్ అనే మందు గురించి తెలుసుకొని దాన్ని వాడడం వలన ఈ ఆవుకి 10 రోజుల్లో పూర్తిగా పొదుగువాపు నిర్మూలించగలిగాము. చాలా ఎక్కువగా వచ్చింది. ఈయన 12 రోజులు. అంతకుముందు యాంటీబయాటిక్స్ చాలా వాడి వెటనరీ కాలేజీలు అంతా హాస్పిటల్స్ అంతా తిరిగి చేసినా కూడా తగ్గలేదు. దానివల్ల నేను తీసుకొచ్చి దీన్ని రెడీ చేసుకున్నాను. బాగుంది ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగుంది. ఇంజక్షన్స్ దాదాపు 14,000 రూపాయలు ఇంజక్షన్లకు వాడినాము, తగ్గలేదు. కానీ ఈ మాస్టిగోల్డ్-హెచ్ వాడిన దానివల్ల మాకు 3,900 రూపాయలు ఖర్చు వచ్చింది, తగ్గింది. ప్లస్ పాలు ఇంప్రూవ్మెంట్ అయితే ప్రస్తుతానికి పాలు ఉంది, పాలు అవుతా ఉంది ఆవు.
పాలు ముందు ఎన్ని వస్తుంది ఇది వాడక ముందు మాస్టిగోల్డ్-హెచ్?
వాడక ముందు 1 లీటరు 2 లీటర్ల లోపు ఇచ్చేది. ఇప్పుడు 9-10 లీటర్లు రోజు మీద పాలు ఇస్తుంది. పాలు వస్తుందనే నమ్మకం కూడా లేదు. అలాంటిది పాలు బాగా వస్తుంది. 4 రొమ్ముల్లో పాలు వస్తుంది. రొమ్ముల్లో చీము వచ్చిన రొమ్ములో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి పాలు బాగా వస్తా ఉంది.